గురువులు ఎన్ని రకాలు? అష్టవిధ గురువులు అంటే ఎవరు? శాస్త్రాల ప్రకారం గురువులు ఎన్ని రకాలు? అష్టవిధ గురువులు అంటే ఎవరు? గురువులు ఎన్ని రకాలు? వేమన శతకం ప్రకారం కాదు గురువు క గుణింతము చెప్ప, శాస్త్ర పాఠములు చదివి చెప్ప ముక్తి మార్గమునకు దారిచూపు మూలము గురువురా విశ్వదాభిరామ వినురవేమ. దీని ప్రకారము ఆధ్యాత్మిక సాధనకు, ముక్తి మార్గానికి మరియు మోక్షమునకు దారి చూపించేటటువంటి గురువే ఉత్తమ గురువు అని, ఇలా మోక్ష మార్గాన్ని జగత్తుకు అందించటం చేత శంకర భగవత్సాదుల వారు అనగా ఆది శంకరాచార్యుల వారు జగద్గురువు అని, కృష్ణం వందే జగద్గురుం అని కృష్ణుడు భగవద్గీత బోధించడం ద్వారా శ్రీకృష్ణుడు కూడా జగద్గురువు అయ్యాడు అని, సనాతన ధర్మం ప్రకారం ప్రతి మానవుడికి తన జీవితంలో అష్టవిధ గురువులు, 8 రకాల గురువులు ఉంటా. అష్టవిధ గురువులలో కారణ గురువులను పొందడం, కారణ గురువును పట్టుకోవడం మరియు ఆయన ద్వారా విద్యను పొంది ప్రకృతి మాయ అనేటువంటి వాటిని తొలగించుకుని ముక్తి మార్గంలోకి ప్రవేశించి మోక్షమును పొందువాడు ధన్యుడు. అష్టవిధ గురువులు ఈ విధముగా ఉన్నారు. 1. బోధక గురువు. వేదాంత శాస్త్రముల యందలి శబ్దార్థములను మాత్రము చక్కగా బోధించు గురువు బోధక గురువు. 2. వేదక గురువు. వేదాంత శాస్త్రముల యందలి శబ్దార్థములు చక్కగా బోధించు తత్వమును దర్శింపజేయువాడు వేదక గురువు. 3. నిషిద్ధ గురువు. వశ్యము, ఆకర్షణము మొదలగు మంత్రముల చేత ఇహలోకమందును పరలోకమందును సుఖదుఃఖముల నిచ్చువాడు నిషిద్ధ గురువు. 4. కామ్యక గురువు. పుణ్యకర్మములను చేయుమని చెప్పి పుణ్యకర్మలు చేయించి తద్వారా ఇహలోక పరలోక సుఖములనిచ్చువాడు కామ్యక గురువు. 5. సూచక గురువు. వేదాంత శాస్త్రముల అంతరార్థమును తెలుపుచు జ్ఞానమును కలుగజేసి తద్వారా శమ, దమ, ఉపరతి, తితీక్ష్మ శ్రద్ధ సమాధానము అను షడ్గుణములను కలుగజేసి ఆత్మావలోకన చేయుటకు సూచించువాడు సూచక గురువు. 6. వాచక గురువు. జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనోబుద్ధి గోచర చిత్తాహంకారములనెడి అంతరింద్రియముల యొక్కయు విషయములగు శబ్ద స్వర్ణ రూప రస గంధములు, వచనదాన గమనాగమన విసర్జన ఆనందములు, సంకల్ప వికల్ప నిశ్చయ చంచల కర్తృత్వములయందు వైరాగ్యము గలిగించి శిష్యుని అంతఃకరణ నిర్విషయమగునట్లు చేయు మహానుభావుడు వాచక గురువు. 7. కారణ గురువు. అహం బ్రహ్మాస్మియను మొదలుగా గల వాక్యములను బోధించి జీవేశ్వరైక్యమును తేటతెల్లముగా తెలిపి జీవన్ముక్తి అనుభవమును కలుగజేసిన పరమపురుషుడు కారణ గురువు. 8. విహిత గురువు. శిష్యునికి గల సకల సంశయములను నివృత్తి చేసి ఆ సచ్చిష్యుని ఏమాత్రము సందేహము లేనివానిగా చేసి తద్వారా విదేహమూర్తి కైవల్యము నిచ్చునట్టివాడు విహిత గురువు.
వానినే సాక్షాత్తు పరమశివుడనియు చెప్పనగును. అట్టివాని వర్ణించుట కాదిశేషునికైనా నలవిగాదు. కాబట్టి బ్రహ్మ విద్యా ప్రవీణుల యొద్ద తేరి రహస్యములను తెలిసికొనవలెను. కుమ్మరవాడు ఎంతటి తెలివిగలవాడైనను సాధనములైన దండము, చక్రము, మృత్తికయు లేక కుండలు చేయలేనట్లు ఎంత సూక్ష్మబుద్ధి గలవానికిని సాధన చతుష్టయ సంపత్తి లేక బ్రహ్మజ్ఞానము కలుగును.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.